ప్రభు పేరట మీ అందరికీ శుభాభివందనములు. charlesspurgeon గారి విశ్వాసపు చెక్బుక్ నుండి ఈరోజు అనుదిన వాక్య ధ్యానం. యెహోవా వాక్యమునకు భయపడు వారలారా, ఆయన మాట వినుడి. మిమ్మును ద్వేషించుచు నా నామమును బట్టి మిమ్మును త్రోసివేయు మీ స్వజనులు మీ సంతోషము మాకు కనబడునట్లు యెహోవా మహిమనొందునుగాక అని చెప్పుదురు. వారే సిగ్గునొందుదురు. యెషయా గ్రంథము 66వ అధ్యాయము 5వ వచనము. ఒకవేళ ఈ వాగ్దానం 1000 మందిలో ఒకరికి మాత్రమే వర్తించవచ్చు. అయితేనేం ఆ ఒక్కరిని సంతోషపరచాలని ప్రభువు ఈ వాగ్దానాన్ని ఇచ్చాడు. సమాజాన్ని ప్రేమించేవారైనప్పటికీ సమాజం నుండి అన్యాయంగా వెలివేయబడిన అలాంటి వారి కొరకు మనం ప్రార్థన చేద్దాం. వారి జీవితాల్లో సంతోషానందాలను నింపాలని ప్రభువును కోరుకుందాం. నిజంగా మంచి బుద్ధి కలిగి భయంతోనూ వణుకుతోనూ దేవుని వాక్యాన్ని అనుసరించే వారికి ఈ వాగ్దానం వర్తిస్తుంది. వారి యథార్థతను బట్టి, పరిశుద్ధతను బట్టి తమ సొంత సహోదరుల చేత అసహించుకోబడి బహిష్కరింపబడిన వారే వీరు. ఇలాంటి పరిస్థితి రావడం వారికి చేదైన అనుభవమే. ఇంకా విచారకరమైన విషయం ఏమిటంటే, మతం పేరుతో వీరు బహిష్కరింపబడ్డారు. వీరిని బహిష్కరించిన వారు దేవుని మహిమ కోసమే ఆ పని చేశాం అని చెప్పుకుంటున్నారు. ఇలాంటి వారు దేవుని పేరు ఉపయోగిస్తూ సాతానుకు సేవ చేస్తున్నారు. యెహోవా నామాన్ని ఉపయోగించుకుంటూ విషపూరితమైన కాటు వేయడం సాతాను కుయుక్తికి నిదర్శనం. హింసించబడుతూ ఉన్న దేవుని ప్రజలకు ఆయన ఇవ్వబోయే ప్రత్యక్షతయే గొప్ప నిరీక్షణ. తాను ఏర్పరచుకున్న వారి తరపున వ్యాజ్యమాడే ఉత్తరవాదిగా, వారిని ఆదుకునే రక్షకునిగా దేవుడు ప్రత్యక్షమవుతాడు. అప్పుడు దేవుని యందు భయభక్తులు కలిగిన వారికి గొప్ప విడుదల, వారిని హింసిస్తున్న వారికి అవమానం కలుగుతుంది. ప్రభువా, మనుష్యుల అవహేళనకు గురికాబడుతున్న నీ ప్రజల ఎడల నీ వాగ్దానాలు నెరవేర్చు.